World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. summer వచ్చేసింది. summer వచ్చిన వెంటనే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ప్రతి ఒక్కరూ అంటారు. అయితే డయాబెటిక్స్ ఉన్నవాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? షుగర్ వ్యాధిగ్రస్తులకు ఫుడ్ విషయంలో కానీ, వాళ్ళు తీసుకునే వేసుకునే క్లోతింగ్ విషయంలో కానీ, తర్వాత ఎక్సర్సైజ్ విషయంలో కానీ చాలా చాలా డౌట్స్ ఉంటాయి. సో ఇవన్నీ మనకి డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు రవిశంకర్ ఎరుకులపాటి, ఎండోక్రైనాలజిస్ట్. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, summer అనగానే చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. అంటే నార్మల్ పీపుల్కి ఉంటాయి. At the same time sugar పేషెంట్స్కి ఏంటంటే ఆ టైంలో షుగర్ లెవెల్స్ తగ్గటం కానీ, కొంతమందికి హై అవటం కానీ జరుగుతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు అసలు ఫుడ్ గురించి ఎలాంటి జాగ్రత్తలు, అంటే మాక్సిమం డయాబెటిక్స్ వ్యాధి అంటేనే ఫుడ్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాం. సో ఫుడ్ గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
డయాబెటీస్ ఉండేటువంటి వాళ్ళు అన్ని సీజన్స్‌లో జాగ్రత్తలు తీసుకోవాలి. కాకపోతే ఒక్కొక్క సీజన్‌లో కొన్ని జాగ్రత్తలు ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
summer విషయానికి వచ్చినట్లయితే కనుక ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది మనం ఆహారం గురించి. ఎందుకు ఆహారం గురించి మాట్లాడుకోవాలంటే సీజనల్ ఫ్రూట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అంటే మనం మ్యాంగోస్ గురించి చూసుకున్నట్లయితే చాలామంది మ్యాంగోస్‌ని ఇష్టపడుతూ ఉంటారు. దీని గురించి మనం ప్రత్యేకంగా ఇంకో ఎపిసోడ్‌లో మాట్లాడుకుంటాం కాబట్టి దీంట్లో క్లుప్తంగా చెప్తాను. ఇప్పుడు మ్యాంగోస్ కానీ, పుచ్చకాయలు కానీ, లేకపోతే మనకి ఇంకా వచ్చేటువంటి ద్రాక్ష పళ్ళు కానీ, ముంజలు కానీ, తాటి ముంజలు అని చెప్పి ఇవన్నీ తీసుకునేటప్పుడు కొన్నిపాటి జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే మనం సీజనల్ ఫ్రూట్స్‌ని ఎంజాయ్ చేస్తూ అట్లానే షుగర్ లెవెల్స్‌ని కూడా కంట్రోల్ చేసుకుంటానే సాధ్యపడుతుంది.
ద్రాక్ష పళ్ళు కానీ, తాటి ముంజలు,
మ్యాంగోస్ లేకపోతే ఈ యొక్క కొబ్బరి బొండం నీళ్ళు, ఈ పుచ్చకాయలు ఇట్లాంటివి తీసుకునేటప్పుడు షుగర్ వ్యాధి ఉండేటువంటి వాళ్ళు, ముఖ్యంగా కిడ్నీ సమస్యలు ఉండేటువంటి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే వాటిని లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఎందుకు లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకోవాలి అని అంటే వీటిలో పొటాషియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. పొటాషియం ఎక్కువగా ఉంటే కిడ్నీ సమస్యలు ఉండేటువంటి వాళ్ళల్లో అది ఒక్కొక్కసారి ఉండాల్సిన దానికన్నా చాలా ఎక్కువగా మన శరీరంలో అయిపోయి, అంటే బ్లడ్ పొటాషియం లెవెల్స్ ఏవైతే ఉన్నాయో అవి విపరీతంగా పెరిగిపోయి దానివల్ల ప్రాణహాని కూడా జరగచ్చు. కాబట్టి కిడ్నీ సమస్యలు ఉండి మీకు డయాబెటీస్ ఉన్నా లేకపోయినా మీకు ఇలాంటివి కనుక తీసుకోవాలి అనేటువంటి కోరిక కనుక ఉన్నట్లయితే కనుక మీరు తప్పకుండా మీ డాక్టర్లతో సంప్రదించి మాత్రమే తీసుకోవాలి. కిడ్నీ సమస్యలు లేనట్లయితే మీరు ఏస్ ఇన్హిబిటర్స్, ఏఆర్బీస్ లాంటి మందులు, లేకపోతే స్పైర్నోలాక్టోన్ లాంటి మందులు వాడనట్లయితే మీరు సేఫ్గానే తీసుకోవచ్చు. కాకపోతే మనం గుర్తించాల్సింది ఏంటంటే కొబ్బరి బొండ నీళ్లు కానీ లేకపోతే మామిడి పళ్ళు కానీ తీసుకోవాల్సిన మోతాదు కన్నా ఎక్కువగా కనుక తీసుకున్నట్లయితే, లేదా తీసుకోవాల్సిన మోతాదులో తీసుకున్నా కూడా మనం ఎప్పుడూ తీసుకునేటువంటి అన్నం తీసుకుంటూ దాంతోపాటు కనుక మనం కనుక మామిడి పళ్ళు కనుక తీసుకున్నట్లయితే తప్పనిసరిగా బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి డయాబెటిక్ పేషెంట్స్లో. కాబట్టి ఇటువంటివి కనుక తీసుకోవాలి అనేటువంటి జిహ్వ చాపల్యం కనుక ఉన్నట్లయితే అది సర్వసాధారణంగా అందరికీ ఉంటుంది కాబట్టి ఇంకొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలా? వ్యాయామం చేయటం, అలానే ఇతరత్ర ఆహారం ఏదైతే ఉందో అంటే అన్నం లాంటివి తీసుకుంటాం కాబట్టి దాన్ని తీసుకోకుండా ఉంటాం కనుక తీసుకున్నట్లయితే బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరగకుండా వాటితో పాటు వీటిని ఎంజాయ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఆహార నియమాలకు సంబంధించినటువంటి summer కి స్పెసిఫిక్గా డయాబెటిక్ పేషెంట్స్ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త.
అయితే హైడ్రేషన్ కూడాను అలానే ఉంటుంది సార్. summer అంటేనే ఫుల్ బాడీ డ్రైన్ అయిపోతుంది. ఎస్పెషల్లీ మనకి డయాబెటీస్లో ఇటు బ్లడ్ ప్రెషర్ ప్లస్ డయాబెటీస్ అనేది చాలా కామన్, ఈ రెండు సిమ్టమ్స్ అనేవి. సో ఇటు మనం హైడ్రేషన్ అంటే మనకి సాల్ట్స్ అండ్ షుగర్స్ అనేవి ఈక్వల్గా తీసుకోవాలి మనం అని చెప్పి అంటూ ఉంటారు. సో సాల్ట్ షుగర్స్ అనేవి తీసుకునేటప్పుడు మళ్ళీ ఇటు బీపీ కానీ అంటే బ్లడ్ ప్రెషర్ కానీ అటు డయాబెటీస్ కానీ ఈక్వల్గా అవి మళ్ళీ ప్రాబ్లం చేస్తూ ఉంటాయి. సో హైడ్రేషన్ కాకుండా వీళ్ళు ఎలాంటి పదార్థాలు తీసుకోవాలి, హైడ్రేషన్ గురించి వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మంచి ప్రశ్న అడిగారు. డీహైడ్రేషన్ అనేది అందరూ అవాయిడ్ చేయాలి, ముఖ్యంగా డయాబెటీస్ ఉండేటువంటి వాళ్ళు. ఎందుకంటే డీహైడ్రేషన్ బారిన కనుక పడితే షుగర్ వ్యాధిగ్రస్తులకి బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి, కిడ్నీలు షట్ డౌన్ కావచ్చు, అట్లానే ఒక్కొక్కసారి కోమాలోకి కూడా వెళ్ళొచ్చు. హాంక్ అనేటువంటి ఒక రకమైనటువంటి కోమా ఉంటుంది, దాన్ని హెచ్హెచ్ఎస్ అని చెప్పి కూడా చెప్తూ ఉంటారు. అటువంటి కోమాలోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ మూడు కారణాల వల్ల ఈ డీహైడ్రేషన్ అనేది రాకుండా చూసుకోవాలి. చాలామంది డీహైడ్రేషన్ అనేది రాకూడదని చెప్పి చెప్పారు కదా డాక్టర్లు అని చెప్పి వాళ్ళు ఏం చేస్తుంటారు, ఓఆర్ఎస్లు విపరీతంగా తాగుతూ ఉంటారు అనవసరంగా కూడా. ఓఆర్ఎస్లో ఏముంటుంది? షుగర్ ఉంటుంది, దాంతోపాటు ఉప్పు ఎక్కువగా ఉంటుంది.
అవును.
ఈ రెండు కూడా డీహైడ్రేషన్ బారిన పడనటువంటి వ్యక్తి కనుక తీసుకున్నట్లయితే చెడు చేస్తాయి. కాబట్టి ఓఆర్ఎస్ అనేది అనవసరంగా వాడకూడదు అనేటువంటి విషయాన్ని ఈ మాధ్యమం ద్వారా నేను డయాబెటిక్ పేషెంట్స్కి చెప్తున్నాను. అవసరమైనప్పుడు తీసుకోవాలి. ఎలాంటిది అవసరం అంటే నిజంగా డీహైడ్రేషన్ బారిన పడిపోయి లూజ్ మోషన్లు అవుతావు, వాంతులు అవుతూ ఉంటే ఓఆర్ఎస్ తీసుకుంటాం సబబే. అంతేగాని ఊరికే అనవసరంగా అరే మనకు శక్తి వస్తుందనో లేకపోతే నీరసం రాదనో ఇది ఓఆర్ఎస్ నీళ్ళలో కలుపుకుని తాగడం అనేది ఎవరూ చేయకూడదు. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళు అసలే చేయకూడదు. ఎందుకంటే దీంట్లో
ఓఆర్ఎస్ పౌడర్స్ వాడటం ఒక వరకు కొంతవరకు సేఫ్ అనుకుంటున్నాం. మనకు ఓఆర్ఎస్ శాషెట్స్ వస్తున్నాయి సార్, అందులో ఏ షుగర్స్ కలుపుతారు, ఏ సాల్ట్ కలుపుతారో కూడా తెలియదు.
అంటే వాళ్ళు కొన్ని రెగ్యులేషన్స్ పాటించినా సరే ఈ యొక్క డయాబెటిక్ పేషెంట్స్ అయితే కనుక అనవసరంగా ఓఆర్ఎస్ సొల్యూషన్స్ కానీ లేకపోతే లిక్విడ్స్ కానీ లేకపోతే ఈ శాషేస్లో వచ్చేటువంటి దాన్ని కానీ ఏది వాడకూడదు అనేది ఇక్కడ నేను చెప్పొచ్చే. మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని కనుక చూసినట్లయితే వీళ్ళు చేయాల్సింది ఏంటంటే మామూలుగా అందరూ ఎలా మంచినీళ్ళు తాగుతారో అలా మంచినీళ్ళు తాగటమే. కాకపోతే మన దప్పికను బట్టి తాగాలి.
అలానే SGLT2 inhibitors అనేటువంటి కొన్ని మందులు వాడుతూ ఉంటారు కొంతమంది డయాబెటిక్ పేషెంట్స్. వాళ్ళలో ఏంటంటే మూత్రం ఎక్కువగా వెళ్తూ ఉంటుంది.
అవును.
అలాంటి వాళ్ళు ఇంకొంచెం ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం ఉండొచ్చు. మరి ఎలా మనకు తెలుస్తుంది ఎంత మంచినీళ్ళు తాగాలంటే? బాగా టెంపరేచర్ ఎక్కువగా ఉంటే మనకు దప్పిక అవుతుంటే మంచినీళ్ళు తాగటమే. So go by your thirst. మరీ ముసలి వాళ్ళల్లో, మరీ చిన్నపిల్లల్లో మాత్రం వాళ్ళు థర్స్ట్ మెకానిజంని పాటించరు కాబట్టి అలాంటి వాళ్ళని ప్రాంప్ట్ చేయాలి. ఇప్పుడు చిన్నపిల్లలు ఆటలో పడి మంచినీళ్ళు తాగడం మానేస్తారు. అలానే వయోవృద్ధులు కూడా కొంతమంది పాపం వాళ్ళ డిమెన్షియా వల్ల, లేకపోతే మతిమరుపు వల్ల, లేకపోతే ఇంకొక సమస్య వల్ల వాళ్ళు సరిగ్గా మంచినీరు అనేది తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని మర్చిపోతారు. అలాంటి వాళ్ళని ప్రాంప్ట్ చేయాలి తప్పితే మిగతా వాళ్ళు వాళ్ళ దప్పికని బట్టి తాగుతూ ఉంటే సరిపోతుంది. అలానే తాగమన్నా కదా అని చెప్పి IPL match పోయి బీరో గీరో తాగితే మళ్ళీ దానివల్ల చెడు ఎక్కువ జరుగుతుంది. నేను తాగమంటుంది మంచినీరే, అంతేగాని ఏది పడితే అది తాగమని చెప్పట్లే. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే శీతల పానీయాలు తాగమన్నారు కదా డాక్టర్ గారు అని చెప్పి చాలామంది సాఫ్ట్ డ్రింక్స్ అంటే ఈ బెవరేజెస్ అన్ని, ఆల్కహాల్ కాకుండా నాన్ ఆల్కహాలిక్ బెవరేజెస్ అన్నీ ఆ గ్రూప్లోకే వస్తాయి. వాటిని మనం కార్బోనేటెడ్ బెవరేజెస్ అని చెప్పి చెప్తాం, ఫిజీ డ్రింక్స్ అని చెప్పి చెప్తాం. అట్లాంటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే వాటన్నిటిలో కూడా షుగర్ని పెంచేటువంటి గుణంతో పాటు మన శరీరానికి హామ్ అంటే హాని చేసేటువంటి గుణం ఉంటుంది కాబట్టి వాటిని కూడా దూరం పెట్టాలి. మంచినీరుని మించింది ఏదీ లేదు. అది మన ఇంట్లో నుంచి తీసుకెళ్ళినటువంటి మంచినీరు అయితే కనుక మరీ మంచిది. బయట ఓ బాటిల్లోనే కొనుక్కోవాలి అనేటువంటి దాన్ని పక్కన పెట్టి మన ఇంటి నుంచి కనుక చల్లటి మంచినీరు కనుక తీసుకెళ్తే దాన్ని మించినటువంటి ఇది రీహైడ్రేటింగ్ సొల్యూషన్ ప్రపంచంలో ఎక్కడా ఉండదు.
ఓకే. ఎక్సర్సైజెస్ ఎలా వీళ్ళకి సజెస్ట్ చేస్తారు? ఎలాంటి ఎక్సర్సైజెస్?
షుగర్ వ్యాధి ఉండేటువంటి వాళ్ళలో ముఖ్యమైనటువంటి సూత్రాల్లో మేము చెప్పేది ఏంటంటే ఈ ఆహారంతో పాటు వ్యాయామం. వ్యాయామం విషయానికి వచ్చినట్టయితే చాలామందికి అరే ఈ ఎండాకాలం వచ్చింది, మనం బయటికి వెళ్తే కనుక మనకి మంచిగానే చెడు ఎక్కువ జరుగుతుంది, మన డాక్టర్ గారు అందులో నీడపట్టున ఉండమన్నారు కాబట్టి అని చెప్పి ఇంక ఆ పని ఇంట్లో కూర్చుంటారు. ఆ పని చేయనే చేయకూడదు. ఎందుకంటే మన శరీరానికి వ్యాయామం కనుక లేనట్లయితే కనుక బ్లడ్ షుగర్ లెవెల్స్ విపరీతంగా పెరిగిపోతాయి. దాంతో పాటు వెయిట్ కూడా పెరుగుతూ ఉంటుంది. వెయిట్ పెరుగుతూ మామిడికాయలు తింటూ టీవీలు చూస్తూ IPL మ్యాచ్లు చూస్తా కనుక మనం కనుక ఇంట్లోనే కనుక కూర్చున్నట్లయితే కనుక టీవీల్లో చూస్తూ మన బరువు పెరుగుతుంది, షుగర్ పెరిగిపోతుంది, దాంతోపాటు బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, ముందు ముందు హార్ట్ అటాక్ రిస్క్ పెరుగుతుంది, కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఇవన్నీ పెరగకూడదంటే ఏం చేయాలి? మనం రెగ్యులర్గా వ్యాయామం ఏదైతే చేయాలో అది మాత్రం చేస్తూ ఉండాలి. ఎలాంటి వ్యాయామం చేయాలి? బయట ఎండగా ఉంది కదా అని చెప్పి నిజంగా బయటికి వెళ్ళలేనిటువంటి పరిస్థితి కనుక ఉన్నట్లయితే కనుక ఎర్లీ మార్నింగ్ టైమ్స్ మనకి 5-7 మధ్య ఎండ అయితే ఉండదు, పొద్దున 5 to 7 మధ్య కాస్త ఎర్లీగా లెగిసి మనం కనుక బయటకు వ్యాయామం చేయడానికి, అంటే అది జాగింగ్ కావచ్చు, బ్రిస్క్ వాకింగ్ కావచ్చు, లేకపోతే స్విమ్మింగ్ కావచ్చు, షటిల్ ఆడటం కావచ్చు, మీకు ఏది ఇష్టమైతే అది చేయొచ్చు. లేదా జిమ్కి వెళ్ళొచ్చు. ఎర్లీ మార్నింగ్ టైమ్స్లో ఏసీ వేసుకుని జిమ్లో చక్కగా మనం వ్యాయామం చేయొచ్చు. కాబట్టి ఇట్లాంటి చిన్నపాటి జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే తప్పకుండా మన శరీరానికి ఎటువంటి వ్యాయామం అవసరం అటువంటి వ్యాయామాన్ని మనం చేయొచ్చు. ఇవన్నీ కుదరకపోతే ఇంట్లోనే మన వరండాలోనో లేకపోతే మన హాల్లోనో వాకింగ్ చేస్తున్నట్లయితే కూడా కొంత వ్యాయామం వస్తుంది. అట్లానే యాబ్స్ చేయొచ్చు.
యోగా చేయొచ్చు, సూర్య నమస్కారాలు చేయొచ్చు. మనం చేయాలన్న మనకి ఆ తపన ఉండాలే కానీ మనం 1.25 లక్ష రకాలుగా మనం వ్యాయామం చేసుకోవచ్చు. అంతేగాని బయట ఎండగా ఉంది అని చెప్పి వ్యాయామం చేయకపోవడం అయితే మంచి పద్ధతి కాదు.
ఓకే. అయితే summer అనంగానే వెకేషన్స్ కూడాను అంతే ఈజీగా వెళ్ళిపోతూ ఉంటారు సార్.
అవును.
వెకేషన్స్‌కి వెళ్ళేటప్పుడు కూడాను వాళ్ళు వేసుకునే ఫుట్‌వేర్‌లో విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది.
అవును.
ఈ వెకేషన్స్‌కి వెళ్ళేటప్పుడు వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ముఖ్యంగా?
మనం ఎక్సర్సైజ్ గురించి, వెకేషన్స్ గురించి సెపరేట్ ఎపిసోడ్స్ చేస్తున్నాం కాబట్టి క్లుప్తంగా చెప్తాను ఇందులో. వెకేషన్స్ విషయానికి వచ్చినట్లయితే summer లో చాలామంది హాలిడేస్ అని, ట్రిప్స్ అని, ఈ మధ్య అయితే ఫారెన్ ట్రిప్స్ అని, లేకపోతే లాంగ్ డ్రైవ్ ట్రిప్స్ అని చెప్పి వెళ్తూ ఉంటారు. వీటన్నిటికీ రెండే రెండు ప్రాథమికమైనటువంటి సూత్రాలు. ఒకటి ప్లానింగ్, రెండు ప్యాకింగ్.
హ్మ్.
సరిగ్గా ప్లాన్ చేసుకుంటూ అది మనకి అవసరమైనటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటాం కావచ్చు అబ్రాడ్ ట్రిప్స్ అయితే, లేకపోతే మనం వాడేటువంటి మందులు ప్యాక్ చేసుకుంటాం కావచ్చు, మనం వెళ్ళాల్సినటువంటి ప్రిస్క్రిప్షన్ తీసుకెళ్ళటం కావచ్చు, మనకి ఆ యొక్క గ్లూకోమీటర్ సప్లైస్, స్ట్రిప్స్ సప్లైస్, లేకపోతే CGMS patches లాంటివి వాడుతుంటే కనుక అటువంటి సప్లైస్ సరిగ్గా ప్యాక్ చేసుకుంటాం కావచ్చు, మనకు కావాల్సినటువంటి ఫుడ్ని ప్యాక్ చేసుకుంటాం కావచ్చు. ఎందుకంటే మనం వెళ్ళిన చోట మనకు అవసరమైనటువంటి ఫుడ్ అనేది ఏదైతే ఉందో అది ఎమర్జెన్సీగా దొరకకపోవచ్చు.
అవును.
ఇట్లాంటి చిన్నపాటి జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ఈ ప్యాకింగ్, ప్లానింగ్ అనేటువంటి విషయాల్లో మన యొక్క ట్రిప్ అనేది ప్రశాంతంగా జరుగుతుంది.
ఓకే.
ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే అది ఎక్సర్సైజ్ కావచ్చు, లేకపోతే ఈ ట్రావెల్ కావచ్చు, మనకి సరిపోయినటువంటి పాదరక్షలు, అవి ఫుట్వేర్ అని చెప్పి చెప్తుంటాం మనం. అవి షూస్ కావచ్చు, జాగింగ్ షూస్ కావచ్చు, లేకపోతే ఎక్సర్సైజ్ షూస్ కావచ్చు, లేకపోతే మామూలు రెగ్యులర్గా వేసుకునేటువంటి చెప్పులు కావచ్చు. ఇవి సరైనటువంటివి కనుక ప్యాక్ చేసుకున్నట్లయితే కాళ్ళకి బొబ్బలు, చెప్పులు లేకుండా నడిచినట్లయితే బొబ్బలు వచ్చేసి, లేకపోతే సరిగ్గా ఫిట్ కానటువంటి కొత్త చెప్పులో వెకేషన్ వేసుకుని వెళ్ళి మనం అక్కడ కనుక దాంతో రకరకాలైనటువంటి ఫీట్లు చేసినట్లయితే కనుక, ఇది అది మౌంటైనీరింగ్ వెళ్తూ ఉంటారు కొంతమంది, సరిగ్గా కనుక ప్లానింగ్ లేకుండా ఎట్లా పడితే అట్లా కనుక వెళ్ళినట్లయితే కనుక కాళ్ళకు పుళ్ళు పడి, లేకపోతే చెప్పులు తీసేసి నడిచి ఎండలో, ఇటువంటి సమస్యలు మేము చాలా చూస్తుంటాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే సరైనటువంటి ఫుట్వేర్ని కూడా తీసుకెళ్ళాలి. అది ఎక్సర్సైజ్ విషయంలో కావచ్చు, లేకపోతే ఈ యొక్క ట్రావెల్ విషయంలో కావచ్చు. ఇంకోటి ఏంటంటే మనం వెళ్ళేటువంటి ప్రదేశంలో ఉండేటువంటి వేడిని బట్టి మనం అడ్జస్ట్ కావడం అనేది నేర్చుకోవాలి. అది ఎలా, మనం వేసుకునేటువంటి బట్టల దగ్గర నుంచి మనం తీసుకోవాల్సినటువంటి శీతల పానీయాలు అని చెప్పి ఏదైతే చెప్తా ఉంటామో, డీహైడ్రేషన్ ప్రివెంట్ చేసుకునేటువంటి పరిస్థితులు బట్టి ఇవన్నీ మనం జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే మన ట్రిప్ అనేది ప్రశాంతంగా అవుతుంది.
హ్మ్. వాట్
అట్లానే హైపోగ్లైసీమియా అంటే లో షుగర్ కనుక అయినట్లయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
హ్మ్.
అగైన్ ఇది ఎక్సర్సైజ్కి వర్తిస్తుంది, మనం చేసేటువంటి ఇది ఎగ్జాక్ట్లీ.
మనం తీసుకునే ఫుడ్ అండ్ తర్వాత మనం తీసుకునే ఇంటేక్స్ కూడాను ప్రభావితం చేస్తుంది.
మనం బయటకు వెళ్ళే చోట ఎట్లాంటి ఫుడ్ తీసుకుంటున్నాం అనేటువంటి విషయాలలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. లేనట్లయితే కనుక గ్యాస్ట్రోఎంట్రైటిస్ రావడం, ఫుడ్ పాయిజనింగ్ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇట్లాంటి వాటి బారిన పడి మనం వెళ్ళే ట్రిప్ కాస్త అది హాస్పిటల్ ట్రిప్ అయిపోతుంది. కాబట్టి ఇట్లా చిన్నపాటి జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళు, అది ఎక్సర్సైజ్ విషయంలో కావచ్చు, లేకపోతే ఫారెన్ ట్రిప్స్ విషయంలో కావచ్చు, లేకపోతే ఇండియాలోనే మనం ప్లాన్ చేసుకునేటువంటి ట్రిప్స్ విషయంలో కావచ్చు, లేకపోతే మనం తీసుకునేటువంటి ఆహారం విషయంలో కావచ్చు, మనం కనుక చిన్నపాటి జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే తప్పకుండా మనం summer ఏదైతే ఉందో వేసవి సెలవుల్ని మనం చక్కగా ఎంజాయ్ చేయటం, దానికి సంబంధించినటువంటి ఈ ఫ్రూట్స్, ఫుడ్స్ వీటన్నింటినీ ఎంజాయ్ చేయటం, అట్లానే మన బ్లడ్ షుగర్ లెవెల్స్ బాగా పెరగకుండా అప్పుడప్పుడు చెక్ చేసుకుంటాం లాంటివి కనుక చేసినట్లయితే ఈ 2 నెలలు 3 నెలలు అయిపోయిన తర్వాత మన HbA1c 7 లోపు ఉండాల్సింది కాస్త 9, 10కి వెళ్లకుండా చూసుకుంటాం లాంటివి చేయొచ్చు.
అయితే క్లోతింగ్ విషయంలో కూడా ఇప్పుడు అన్నారు మంచి క్లోతింగ్ కూడా సెలెక్ట్ చేసుకోవాలని. క్లోత్స్ ఎలాంటివి చేసుకోవాలి సార్?
మనందరికీ తెలిసినటువంటి విషయమే, కాకపోతే మరొక్కసారి చెప్తాను. కాటన్ గనక మనం గనక వాడినట్లయితే ఈజీగా ఏంటంటే మన స్వెట్ అనేది బయటకు వెళ్తూ ఉంటుంది. అట్లానే మన కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. అట్లానే తెల్లటి వస్త్రాలు కనుక వేసుకున్నట్లయితే, లైట్ కలర్స్ వేసుకున్నట్లయితే కనుక సన్ స్ట్రోక్ తగిలేటువంటి ఛాన్స్ తగ్గుతుంది. హీట్ ఎగ్జాషన్ వల్ల మనం దెబ్బతినేటువంటి ఛాన్స్ కూడా తగ్గుతుంది. ఎందుకంటే సన్ మన మీద పడినప్పుడు వైట్ డ్రెస్ వేస్తే రిఫ్లెక్ట్ అవుతుంది.
రిఫ్లెక్ట్ అయిపోతుంది.
అలా కాకుండా మంచి నల్లటి నిగనిగలాడే డ్రెస్ వేసుకున్నాం అనుకోండి, అది హీట్ని అబ్జార్బ్ చేస్తుంది. దానివల్ల మనకి ఇంకొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది. అట్లానే
అన్కంఫర్టబుల్ సన్ స్ట్రోక్కి ఈజీగా క్యాచ్ అవుతాం.
ఎగ్జాక్ట్ అట్లానే బాగా టైట్ డ్రెస్ కనుక వేసుకున్నాం అనుకోండి, స్వెట్ అనేది పోదు, మనకి అన్కంఫర్టబుల్గా ఉంటుంది, చిరాకు ఉంటుంది. కాబట్టి కొంచెం లూజ్గా ఉండేటువంటి, కంఫర్టబుల్గా ఉండేటువంటి డ్రెస్సెస్ వేసుకున్నట్లయితే సరిపోతుంది. అట్లానే క్యాప్ లాంటివి పెట్టుకుంటాం. డైరెక్ట్గా సన్ ఏదైతే మన మీద పడుతుందో అది పడకుండా కనుక చూసుకున్నట్లయితే కనుక మనకి డైరెక్ట్గా సన్ నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
Okay doctor, thank you, thank you very much.
Pleasure.